శ్రీశైలంలో స్వామివారి గుడి మొత్తం బంగారు తాపడం చేయించారండి. బంగారు వెలుగు జిలుగుల్లో స్వామివారి గుడి మెరిసిపోతూ ఉంటుంది. స్వామివారికి బంగారు రథాన్ని కూడా చేయించారు ఇటీవల కాలంలో. ఇది చూసినప్పుడల్లా నా మనసు కొంచెం బాధ వేస్తుందండి. స్వామివారు ఎప్పుడు ఇలా కోరుకోడేమో అనిపిస్తుంది. ఆయన ప్రకృతి ప్రేమికుడు.
శివుడు పులి చర్మాన్ని ధరిస్తాడు. అంటే అతను తనలోని క్రోధాన్ని, కోరికలను జయిస్తున్నాడని సూచిస్తుంది. శివుడికి రుద్రాక్ష అంటే చాలా ప్రీతిపాత్రం, ఎక్కువగా ధరిస్తాడు. అంటే అవి ధ్యానానికి, ఆధ్యాత్మికతకు సంకేతం అండి.
శివుడి దేహాన్ని తన నివాసంగా భావించుకొని పాములు ఒళ్ళంతా పారాడుతూ ఉంటాయండి. అంటే ఇక్కడ ఆయన మృత్యువును జయించాడని అర్థం. శివుని జుట్టులో చంద్రుడు ఉండటం అంటే శివుడు కాలానికి అధిపతి అని, సమయాన్ని నియంత్రిస్తాడని సూచిస్తుంది మనకి. ఇంకా శివుడు ఇష్టంగా బూడిదతో మనకి విభూతి రేఖలు ధరిస్తాడండి. అంటే ఈ భౌతిక ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, ఏ రోజుకైనా బూడిదగా మారిపోవాల్సిందనేది మనకి సూచిస్తుంది. ప్రపంచాన్ని శాసించే ఆ ఆదిదేవుడు అనుకుంటే ఏ వజ్ర వైఢూర్యాలకు తక్కువ అండి. కానీ ఆయన అలా జీవించడానికి ఎప్పుడూ ఇష్టపడడు. ఎంతటి అధినాయకురాలైనా అమ్మవారు కూడా ఒక స్త్రీమూర్తే కాబట్టి ఆమెకి బంగారం మీద, పెద్ద పెద్ద బిల్డింగుల మీద ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుందండి. దాని గురించి స్వామివారితో కూడా అప్పుడప్పుడు ప్రస్తావించడం, ఆయన ఆమెకు సర్ది చెప్పి ఇలా ఉండాలి అనేది ఆమెను శాంతపరుస్తూ చేస్తుండేవాడు. అందుకని అమ్మవారి గుడికి బంగారు తాపడాలు, సువర్ణ దగదగలు చేయించారంటే అందరం సంతోషించాల్సిన విషయమండి. శ్మశాన వాటికలను కూడా తన ఆవాసాలుగా చేసుకుని ఉండగలిగే స్వామివారిని ఇలా బంగారు బంధాల్లోకి లాగటం అంటే నా మనసు కొంచెం బాధగా అనిపిస్తుందండి. దీన్ని తప్పుగా అనుకోకండి. ఎప్పుడైనా ఒకసారి నా స్నేహితుడు నాతో పాటు టెంపుల్కి వచ్చినప్పుడు ఈ బంగారు గుడిని చూసినప్పుడల్లా మనసు హాయి గొలుపుతుంది అనేవాడు అనమాట. అంటే ఇప్పటి కాలానికి తగ్గట్టుగా, భక్తుల మనోభావాలకు తగ్గట్టుగా దేవస్థానం వారు ఇలా కట్టించారేమో అనిపించింది నా మనసుకి. ఓం నమః శివాయ. మీ OmKalki.